స్త్రీలు అధికంగా ఎతికాఫ్ ఇళ్లలోనే పాటిస్తూ ఉంటాం కాబట్టి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి అంటే, మనకి ఏదైతే అవసరం పడతాయో అవన్నీ ముందుగా మనం సమకూర్చి పెట్టుకోవాలి. ఇందులో భాగంగా నేను చెప్పబోయే విషయాలు ఏంటంటే, 20వ రోజు అంటే రంజాన్ నెల మొదలైన 20వ రోజు మనం సాయంత్రం అనేది ఎతికాఫ్ చేయడానికి గదిలోనికి వెళ్ళిపోవాలి. అంటే మగరిబ్కి ముందే మనం వెళ్ళిపోవడం జరుగుతుంది. అందులో వెళ్ళేటప్పుడు మనం ముందుగా దివ్య ఖురాన్, దాంతోపాటు అనేక హదీస్ పుస్తకాలు లేదా సీరత్ పుస్తకాలు, ఇలాంటి ఎక్కువగా పుస్తకాలు తీసుకెళ్ళడానికి ప్రయత్నించాలి. అలాగే ఒక పుస్తకం, ఒక పెన్ను ఏదైనా అవసరం పడితే రాయడానికి అక్కడ పెట్టుకోవాలి. అలాగే మనకి ఏదైనా మందులు అలవాటు ఉంటే ఆ మందుల్ని కూడా దగ్గర పెట్టుకోవాలి. ఇంకా మనకి కళ్ళజోడు కనుక అలవాటు ఉంటే దాన్ని కూడా మనం పక్కన పెట్టుకోవడానికి ప్రయత్నించాలి. అలాగే ఏదైనా శబ్దం చేయడానికి ఒక చిన్న చెక్క ముక్క లాంటిది మనం పక్కన పెట్టుకోవాలి. సాధ్యమైనంతగా మనం మాట్లాడకపోవడమే మంచిది. అలాగే సెల్ ఫోన్ అనేది తీసుకు వెళ్ళకపోవడమే మంచిది.